ఇక్కడ బ్రీచెస్ ఏర్పడినాయో ఒకటి మూడు బ్రీచెస్ ఇక్కడ ఏర్పడినా ఏర్పడిన కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఇరుగేషన్ మినిస్టర్ గారు నిమ్మల రామ నాయుడు గారు గత మూడు రోజులుగా రాత్రి పగలు ఇక్కడే ఉండి ఎట్టి పరిస్థితుల్లోనే ఈ వాటర్ ఫ్లోని ఆపాలి వాటర్ ఫ్లో అరికట్టాలి ఇక్కడ అరికడితేనే కానీ అక్కడ విజయవాడలోకి వచ్చే ఆ ముంపు అనేది తగ్గదు అనే ఉద్దేశంతో నిద్రాహారాలు మాని నాయకుడు తాలూకా ఆదేశాల మేరకు వదిలి ఇదే గట్టు మీద నిద్రహారన్ మానున్న నిమ్మల రామానాయుడు గారికి ప్రత్యేకంగా నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరఫున డిజాస్టర్ మేనేజ్మెంట్ తరఫున ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకోవాలి ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చాను ఒకసారి చూద్దాము అసలు గుడిమేరు విషయం ఎలా ఉంది ఏంటి అని చూద్దామని చెప్పి ఈ రోజు ఇక్కడికి రావడంతోనే రావటమే చాలా అసలు కష్టం వచ్చి ఇక్కడికి రావ ప్రయాసం వచ్చి ఇక్కడ రావడం జరిగింది వచ్చిన తర్వాత ఇక్కడ వర్క్ చూస్తా ఉంటే అసలు నిజంగా ఇలాంటి వర్క్ ఉన్న చోటికి జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ఇక్కడ తీసుకురావాలి ఎందుకంటే గుడమేరు అంటే అది ఏడు బుడమేరంటే బుడమేర్ అంటే ఏంటో కూడా తెలియని వ్యక్తి సీఎం అయిపోయి ఐదు సంవత్సరాలు ప్రజలు తన కష్ట నష్టాలని పక్కన పెట్టి సుమారు ఐదు సంవత్సరాలు కూడా తన లాభాపేక్ష గురించి పరిపాలించిన వ్యక్తి ఈ రోజు బయటకు వచ్చి నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మళ్ళీ పైగా ప్రజలందరినీ పైభ్రాంతులు గురిచేయడు ఏదో బుడమేరు లెవెల్ పెరిగిపోయింది మళ్ళీ వాటర్ అంతా కూడా విజయవాడ మీదకి వచ్చేస్తుందాక ఇలాగట అలాగంటే సాక్షిలోనే నోటుకొచ్చినట్టు రాయడం అసలు ఈ వాస్తవ పరిస్థితి తెలుసుకోవాలి వాస్తవ పరిస్థితి ప్రజలకు తెలియజెప్పాలన్న ఉద్దేశంతో ఈ రోజు నేను యుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్రెడీ మూడు ఇక్కడ చాలా ఈ బ్రీచెస్ వేయడం కూడా చాలా కష్టం కట్టడం చేయడం కూడా చాలా కష్టం ఎందుకంటే మొత్తం లూజ్ ఆయిల్ ఈ లూస్ ఆయిల్ మీద వెహికల్ చాలా కష్టమైన పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనే కూడా ఇటువైపు ఒక బ్రీచ్ క్లోజ్ చేయాలని ఉద్దేశం ఒక బ్రీచ్ ఆల్రెడీ క్లోజ్ చేయించాలో కూడా నీకు తెలుసు అంతేగాని ఎక్కడో కూర్చొని నేను లండన్ పోతాను కాబట్టి ఓ రెండు మూడు మాటలు మాట్లాడేసి లండన్ ఎగిరిపోదాం పోదాం అవ్వదు కదా ఈ రోజు ఒకటే చెప్తున్నాం నాయకుడు చిత్తశుద్ధి ఉంది ఆ నాయ నాయకుడు కింద పనిచేస్తున్న మా మంత్రులందరికీ చిత్తశుద్ధి ఉంది ఎమ్మెల్యేలందరికీ చిత్తశుద్ధి ఉంది ఓవరాల్గా ఎన్డీఏ కూటమికి చిత్తశుద్ధి ఉంది ఎట్టి పరిస్థితుల్లోనైనా ప్రజలందరూ